అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, ముస్లిం ఐక్య వేదిక ప్రతి మూడు నెలలకు ఒకసారి రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. ఆ, రాబోయే పరిస్థితులపై కార్యాచరణ ఎలా ముందుకు తీసుకుని పోవాలి ముస్లిం ఐక్య వేదిక సంస్థను అని దిశపై రాష్ట్రంలో ఉన్న జిల్లా అధ్యక్షులు, స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబరు మరియు ప్రధాన కార్యదర్శులు, ప్రతి సహోదరుడు ప్రతి మూడు నెలలకు ఒకసారి రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. కాబట్టి రేపటి జులై నెల పదమూడవ తేదీ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు శెట్టిగుంట, నా సొంత గ్రామమైన శెట్టిగుంటలో మామిడి తోటలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుపుటకు కోర్ కమిటీ మరియు స్టేట్ కమిటీ సభ్యులు అందరి అంగీ- అంగీకారం మూలంగా ఈ కార్యవర్గ సమావేశం జరుగుతున్నది. కాబట్టి రాష్ట్ర నలుమూలల నుంచి శెట్టిగుంటకు జూలై పదమూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా ఆ ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర కార్యవర్గ సభ్యులను మరియు జిల్లా నియోజకవర్గ సభ్యులని ప్రతి ఒక్కరిని ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను అధికారిక ప్రకటన చేస్తున్నాను. ఇన్షాల్లా ప్రతి సహోదరుడు ఈ కార్యవర్గ సమావేశంలో వచ్చి తమ అమూల్యమైన సలహాలు ఇచ్చి ముస్లిం ఐక్య వేదిక బలోపేతంకు కృషి చేస్తూ ప్రతి నియోజకవర్గంలో ఒక కార్య ఆ, స- సమావేశం జరుపుటకు తమ అభిప్రాయాలు ఈ సమావేశంలో తెలపవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం.